రాజమండ్రికి సమర్థవంతమైన నేతలు కావాలి అని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మేడా శ్రీనివాస్ కోరారు. రాజమహేంద్రవరం ప్రధాన కార్యాలయంలో జరిగిన పార్టీ వారాంతపు సమావేశంలో ఆయన మాట్లాడుతూ గత పుష్కరాలకు రాజమండ్రి పేరుకు సంబంధించి చారిత్రక ఘట్టాలను, చారిత్రక అంశాలను పరిగణలోనికి తీసుకోకుండా అప్పటి ముఖ్యమంత్రి ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అత్యుత్సాహంతో ఆర్ట్స్ కళాశాల వేదికగా రాజమహేంద్రవరంగా మార్చారని, అప్పటి నుండి ఇప్పటి వరకు కేవలం ఆంధ్రప్రదేశ్ గెజెట్ నోటిఫికేషన్లో మాత్రమే పేరు మార్పు జరిగింది అని, కేంద్ర ప్రభుత్వ గెజిట్లలో నేటికి రాజమండ్రి అని కొనసాగుతుండడం గమనించాలి అని అన్నారు.
రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ఒక రాజకీయ పార్టీ అని చెప్పుకోవడానికి ఎంతో గర్వంగా చెప్పుకుంటాం. కారణం ఏంటంటే మన పార్టీ సెక్యులర్స్ కానీ రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ కానీ ప్రజా సమస్యల మీద ప్రతి వారం కూడా వారాంతం సమావేశాలు నిర్వహించుకుని ఆ సమావేశంలో చర్చించుకునేటువంటి విషయాల్ని ప్రభుత్వానికి తెలియపరిచే విధంగా ఒక శాసనసభ్యుడి, పార్లమెంటు మెంబరు కూడా చేయలేనటువంటి పనులు ఈరోజు రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ అనేక సమస్యలకు పరిష్కారం చూపించినటువంటి ఘనత రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీది. అలాగే రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలు వస్తున్నాయి. గత పుష్కరాలకి చంద్రబాబు నాయుడు గారు ఈ రాజమండ్రిలో కొంతమంది సలహా మేరకు అత్యుత్సాహంగా ఈ రాజమహేంద్రవరం అని నామకరణం చేసేసి వెళ్ళిపోయారు. అది స్టేట్ గవర్నమెంట్ గెజిట్లో రాజమహేంద్రవరం అని మారింది. వాస్తవానికి రాజమండ్రికి ఒక మహోన్నతమైనటువంటి చరిత్ర ఉంది. చరిత్ర ఘట్టాలు తిరగేసుకుంటే రాజరాజ నరేంద్రుడి కాలంలో మాత్రమే రాజమహేంద్రవరం అని అతి కొంతకాలం నడిచినటువంటిది. ఈ రాజమహే రాజమండ్రికి రెండు వేల సంవత్సరాల పైబడిన చరిత్ర, మహోన్నతమైనటువంటి చరిత్ర ఉంది. శ్రీ నన్నయ్య గారి దగ్గర నుంచి చూసుకుంటే ఎక్కడా కూడా రాజమహేంద్రవరం అనేది లేదు. అయినా రాజమహేంద్రవరం రాజమండ్రికి ఎవరు ఇచ్చినటువంటి ఏనాం గ్రామం కాదు ఇది. అలాగే ఎవరో ఇచ్చినటువంటి వరం కాదు ఇది. ఇది రాజమండ్రి ప్రజల మనోభావాల్ని తగ్గించి అలాగే వారి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఉందని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ భావించింది. చరిత్ర పుటల్లో రాజమందిర్ అని ఉంది, రాజమహేంద్రి అని ఉంది, రాజమండ్రి అని ఉంది. అందుకని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మేము ఒకటే చెప్తున్నాం, రాజమండ్రిగా నామకరణం చేయండి రెండు వేల ఇరవై ఏడు పుష్కరాలకి. ఆ పుష్కరాలకి రాజమండ్రి ప్రతిష్టనే, రాజమండ్రి పేరు మార్చి రాజమహేంద్రవరంగా ప్రతిష్టను పాటు చేశారు. అలాగే ఇప్పుడు వచ్చే పుష్కరాలకైనా సరే రాజమండ్రి ప్రగతిని, రాజమండ్రి ప్రతిష్ట ప్రతిష్టని కాపాడమని చంద్రబాబు నాయుడు గారికి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం.